హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఇక్కడ అయితే ట్యూనాఫిషింగ్ బోట్ అండి ఇది. ఈ బోట్ అయితే ఇరవై మూడు రోజులు ఫిషింగ్ చేసుకుని వచ్చింది. చూడండి, మైప్ అంటారు ఇది. ఇదైతే నూట యాభై కిలోల పైన ఉంటుంది. చూడండి ఎలా అవుతున్నారు. ఈ ఇరవై మూడు రోజులు ఫిషింగ్లు అండి. వీళ్ళు కాతే కొమ్ము కొనములు, బాతు కొనములు, షార్క్స్, అలాగే టోనా ఫిష్ కూడా పడ్డాయి. చూడండి, చేప చేపలు పైకి లాగుతున్నారు చూడండి. ఎక్కువగా వీళ్ళు కాతే అండి నెమలి కొనలు ఎక్కువ పడ్డాయండి. చూడండి, చేపలు ఎంత లాగుతున్నారు పైకి. పెద్ద చేపలాగా ఉందండి. ఒక ఐదు ఆరు పైకి లాగుతున్నారు. చేప అనేది పైకి రావట్లేదు. ఒక చేప కాదండి, మూడు చేపలు ఒకసారి లాగుతున్నారు అనమాట. చూడండి, ఐదు లాగుతున్నారు. మూడు చేపలు కాబట్టి కొంచెం భారంగా వస్తుంది. ఇవైతే నెమలి కొనలు అంటారనమాట. చూసారా, మూడు చేపలు ఒకసారి పైకి లాగారు. ఒకే చేప అయితే ఒక యాభై కేజీలు ఉండొచ్చు. మూడు మూడు యాభై అనుకో నూట యాభై కేజీలు ఉంటాయండి మ్యాక్సిమం అన్నమాట. ఇంకెక్కువ ఉండొచ్చు. ఈ చేపలండి సముద్రంలో అంటే చాలా డేంజర్ అండి. లాగినప్పుడు ఒకసారి అయితే మన మీదకి వచ్చేస్తాయన్నమాట. అంత డేంజర్. ఇప్పుడు కిందకెళ్ళి చూపిస్తానండి చేపలు అనేది ఏ విధంగా ఐస్. చూడండి, ఫిషెల్లో అయితే కిందనండి అన్ని ఎక్కువగా అపోలో ఫిష్లు ఎక్కువ తీసున్నాయి. తమ్ముడు అయితే చూడండి ఇప్పుడే కింగ్ ఫిష్ తీశారు.
King fish.
చూడండి, కింగ్ ఫిష్ అన్ని ఒక కాన్లు వేసారు. చూడండి చూడండి కింగ్ ఫిష్లు అన్ని ఒక కాన్లు వేసారండి.
ధైర్యం చాలా అని చూస్తారు ఫ్రెండ్స్. ఇవి టోనా ఫిష్ మన అయితే మీ కింగ్ బాబు చూడండి చేప.
కింగ్ ఫిష్ అన్ని ఒక కాన్లోను పెడుతున్నారు అనమాట, పెద్ద చేపలు తీయడానికి. అదేనండి కొమ్ము కోణం అన్నమాట, నెమల కోణములు అవన్నీ తీయడానికి అనమాట. కింగ్ ఫిష్ చేప ఒక కాన్లు వేసారు. చూడండి, తమ్ముడు అయితే ఇప్పుడు తీస్తున్నారండి నెమల కోణంలో. ఇది తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి, ఏం తేడా కొట్టినా సరే చేతులు తెగిపోతాయి.
ఎలా అవుతుంది బాహుబలి.
చూసారండి, ఆ చేప అయితే ఎంత గట్టిగా లాగుతున్నాడో తమ్ముడు అయితే పైకి రావట్లేదు పైకి అనేది.
జాగ్రత్త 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 తమ్ముళ్ళు, జాగ్రత్త. అలా పెద్దది ఏ డేంజర్ ఫిష్. చూడు ఎలా చేస్తున్నాడు తమ్ముడు అది. అయ్యి బాబోయ్ తమ్ముడు, ఈ వీడియో రేపు వస్తారా?
ఈ కింగ్ ఫిష్ చేపలన్నీ చూడండి ఒక కాన్లో వేసారు, చూపిస్తాను మీకు. చూడండి, చూడు పొగలు వెళ్ళిపోతుందండి. ఈ కింగ్ ఫిష్ అని ఒక కన్నులు వేసారు అనమాట. చిన్న చిన్న చోర్లు ఉన్నాయి పక్కన అయితే. చూడండి ఎలా పైకి లేపుతున్నాడు చేప. ఇవి చాలా భయంకరమైన చేపలండి, ఇవి చాలా డేంజర్ ఇవి.
ఒక ఆరు నెలల క్రితం అండి సేమ్ అంట ఇలాంటి చేపలు అండి. ఒక మనిషిని అయితే సముద్రంలోకి లాక్కెళ్ళిపోయింది. ఆ మనిషి అయితే అసలు దొరక దొరకలేదు. ఎంత భయంకరమైన చేపలు ఇవైతే. ఈ చేపలకు కూడా ఐస్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే చేప అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. లేకపోతే చేప త్వరగా పాడైపోద్ది. చూసారా ఎంత ఐస్ ఉందో చేపకి. చూసారండి చేపలు ఎలా అవుతుంది పైకి. కిందన మాత్రం చాలా కూలింగ్ ఉంది. చూడండి పొగలెళ్ళిపోతుంది. చూడండి తమ్ముడు ఎలా అవుతుంది చేపలు. ఇది కొంచెం పెద్ద చేపలా ఉంది, రావట్లే పైకి. చూడండి ఎంత భయంకరంగా ఉంది చేప అయితే. చూసారండి ఇప్పుడే పైకి వెళ్తాము. చూడండి పైన కింద తీసిన చేపలండి అన్నమాట. వెంటనే అన్ని కటింగ్ చేసి చూడండి ఎలా కటింగ్ చేశారో. కటింగ్ చేసండి ఈ విధంగా అన్నమాట. నీట్గా కడిగేసి వెహికల్ మీద ఎక్కేస్తున్నాడు. అది టోనా ఫిష్ అండి ఇవన్నీ. ఈ చేప అంటే చాలా పెద్దది. ఇది అయితే రెండు వందల యాభై కేజీల పైన ఉంటుందండి ఈ చేప. ప్రస్తుతానికి కేజీ అండి మూడు వందల పైన వెళ్తుంది అనమాట. చూడండి ఇక్కడ అయితే చూసారండి కటింగ్ ఎలా చేస్తున్నారో. ఆ బుర్రలు ఏంటంటే సముద్రంలో పడేస్తారు. సో చాలా ఫ్రెష్గా ఉంది చేప అయితే. చూసారా ఎలా కటింగ్ చేస్తున్నారో. ఈ విధంగా అండి కటింగ్ చేసి మాట ఆ ముక్కలు అనేది నీట్గా కడుగుతారు. కడిగేసి మాట వెహికల్ మీద ఎక్కించి అవి వెంటనే మాట ప్యాకింగ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. బాక్స్లో ప్యాక్ చేస్తారు. సో సైజు ముక్క అండి, అంటే బాక్స్లో సరిపడా ముక్కలు అన్నమాట కట్ చేస్తారన్నమాట. చూసారా ఎలా కటింగ్ చేస్తున్నారండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. ఇన్నేసి లైక్ చేయండి.